ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తన చేతిలోని వ్యవస్థలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అండ్ వాళ్ళ సొంత పత్రికలు, టీవీ ఛానళ్ళు వైసీపీ మీద, జగన్ మీద విచ్చలవిడి దుష్ప్రచారానికి, విచ్చలవిడిగా కేసులకు, అరెస్టులకి ప్రయోగిస్తూ ఉంటే, ఉపయోగించుకుంటూ ఉంటే వ్యవస్థలన్నింటినీ, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఒక ఫెయిర్ పాలిటిక్స్కే మొగ్గు చూపుతూ ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ప్రజల్లో ఎండగట్టడం కోసం నాడు నేడు, ఇంతకుముందు చంద్రబాబు గారు ఏమన్నారు, ఇప్పుడేమన్నారు, ఇంతకుముందు టీడీపీ వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడేమన్నారు, ఎన్నికలకు ముందు ఏం హామీ ఇచ్చారు, ఇప్పుడేమి మాట్లాడుతూ ఉన్నారు, ఇంతకుముందు హామీలు ఇచ్చి ఇప్పుడు అడిగితే నాలుగు మందమా మీకు అని చెప్పి ఏ విధంగా దబాయిస్తూ ఉన్నారు, ఇంటింటికి వెళ్ళి ఏ విధంగా చంద్రబాబు గారు సీఎం అయితే మీకు ఎంత వస్తుందని ఇంటింటికి వెళ్ళి బాండ్లు రాయించారు. ఈ అన్ని వివరాలను ఒక క్యూఆర్ కోడ్ ద్వారా జనంలోకి తీసుకెళ్ళాలి అని జగన్ గారు ఒక పిలిపిచ్చారు కదా. సో దానికి సంబంధించి ఏ విధంగా జనంలోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహించాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక షెడ్యూల్ విడుదల చేసింది. 4 దశల్లో దీనికి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని పేరు పెట్టారు కదా. ఆ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోను 4 దశల్లో చేపట్టాలి అని చెప్పి వైసీపీ నిర్ణయించింది. మొదటి దశ జూలై 3లోగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. జూలై 3లోగా అన్ని జిల్లా కేంద్రాలలో. జూలై 4 నుంచి 12 వరకు అది రెండో దశ. అసెంబ్లీ స్థాయిలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు జూలై 4 నుంచి 12. తర్వాత జూలై 13 నుంచి 20 వరకు మూడో దశ మండల స్థాయిలో. తర్వాత జూలై 21 నుంచి ఆగస్టు 4 వరకు నాలుగో దశ గ్రామ స్థాయిలో. జిల్లా స్థాయి, అసెంబ్లీ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి. ఓవరాల్గా 30 రోజులకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉంది. జనాల మధ్య జగన్ గారి పరిపాలనకు, చంద్రబాబు గారి పరిపాలనకు, జగన్ గారు మేనిఫెస్టో అమలు చేసిన విధానానికి, చంద్రబాబు గారు మేనిఫెస్టో అటకెక్కించిన తన దబాయింపుకి తేడా అనేది జనాల మధ్య వైసీపీ వివరించబోతూ ఉంది. చాలా మంచి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఇది. అంటే జనాలకు కూడా మర్చిపోయినటువంటి ఏమైనా విషయాలుంటే, కొందరు నాయకుల గురించి మర్చిపోయిన మాయలు మర్మాలు ఉంటే మళ్ళీ గుర్తు చేసే కార్యక్రమం. ఒక రకంగా జనాలని ఆలోచింపజేసే కార్యక్రమం. ఎవరు మాట మీద ఉంటారు, ఎవరు లేరు, ఎవరు మోసం చేశారు, ఎవరు అబద్ధాలు చెప్పారు, ఇటువంటివన్నీ. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఏ కార్యక్రమాన్ని కాల్ఫార్ చేసినా, ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా చాలా రీసౌండ్ వచ్చే విధంగా విజయవంతం చేశారు. సో నెల రోజులకు పైగా చేపట్టబోయే ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేసుకొని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారో చూడాలి.